Welcome back to Kutti kitchens. ఇప్పుడు నేను జంతికలు చేస్తున్నానండి ఇంట్లో పిల్లలు వాళ్ళు తినటానికి. ఇదిగోండి శనగపిండి బియ్యపిండి రెండు కలిపాను. శనగపిండి ఈ గ్లాస్తో ఒక గ్లాస్ శనగపిండి తీసుకున్నాను, ఒక గ్లాసున్నర బియ్యపిండి, ఉప్పు రుచికి సరిపడినంత, వాము ఒక టేబుల్ స్పూన్ తీసుకున్నానండి, కారము, ఉప్పు కారం రుచికి సరిపడా తీసుకోవాలండి. కారం ఎక్కువ తింటే ఒక 3 టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవచ్చు. నీళ్లు గట్టిగా మనం చపాతీ పిండి కలుపుకున్నట్టు కలుపుకోవాలి దీన్ని. పిల్లలు కారం తినలేకపోతే అసలు కారం వేయకుండా సాల్ట్ వాము కూడా వేసుకోవచ్చండి. వాము ఎందుకు అంటే గ్యాస్, అజీర్తి, యాసిడిటీ పిల్లలకి వృద్ధులకి రాకుండా ఉండడానికి. స్టవ్ మీద ఆయిల్ పెట్టుకున్నాము మేము. ఇలా సాఫ్ట్గా వచ్చేంత వరకు ఈ పిండిని ఇలా కలుపుకోవాలండి. సేమ్ మనం చపాతీ పిండి ఎలా ముద్దగా సాఫ్ట్గా అయ్యేంత వరకు దాన్ని చేస్తాము, అలాగే సేమ్ ఇది కూడా ఉండలు ఉండకుండా ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు కారం సరిపోయిందో లేదో టేస్ట్ చూస్తున్నాను. ఉప్పు కారం సరిపోయిందో లేదో. సరిపోయింది. చక్రాల గిద్దలండి, అంటే ఆల్రెడీ ఇందులో చేశాను. ఏంటి ఇలాగా వరస్ట్గా ఉందని చెప్పి కామెంట్స్ చేయకండి. ఆల్రెడీ ఇందులో కారం లేకుండా చేశాను పిల్లలకి ఇప్పుడే. ఇలా వేసుకున్నాను. అవి వేగేలోపు నేను మళ్ళీ ఇందులో ఈ పిండిని రెడీ చేసుకున్నానండి. రెడీ చేసుకుని ఇలా పెట్టేసి ఉంచుకున్నాను.
ఇదిగోండి, ఇలా తిరిగేసుకున్నాను. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయండి. ఈవినింగ్ టీకి ముందు స్నాక్స్ లాగా తీసుకున్నా కూడా చాలా బాగుంటాయి. పిల్లలకి టిఫిన్ బాక్స్లో బ్రేక్కి పెట్టడానికి కూడా చాలా బాగుంటాయి ఇవి. బయట లేస్ ప్యాకెట్లు అవన్నీ మనం కొని పిల్లలకి బ్రేక్లో పంపించే కన్నా ఇలా మనమే ఇంట్లో ఫ్రెష్గా చేసి పెట్టుకున్నాం అనుకోండి, వాళ్ళకి కొంచెం హెల్తీగా ఉంటుంది. ఇది కొంచెం గ్యాస్ ఫామ్ అవుతుంది పిల్లలకి అనుకుంటే దాంట్లో కొంచెం వాము వేసుకోవచ్చండి. వెయ్యాలి కూడాను, వేస్తేనే పిల్లలకి అజీర్తి ఏమి రాకుండా ఉంటుంది. ఇగోండి, ఇలా గోల్డెన్ కలర్లోకి రాగానే తీసేసుకోవచ్చు. ఇది రేపు పొద్దున్నే మా అమ్మాయికి లేవగానే సర్ప్రైజ్ అండి. దానికి చక్రాలంటే చాలా ఇష్టం. ఇప్పుడు టైం వచ్చేసి రాత్రి 2 అవుతుంది. పగలపూట నాకేమో కుదరదు, కర్రీస్ అవి ఇవ్వడం ఇదే సరిపోతుంది వంట అంతా. మళ్ళీ పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకురావడం, దానికి ఏమైనా పెట్టుకోవడం, సంగీతానికి పంపించడం పిల్లల్ని సరిపోతుంది. అందుకని ఇలా రాత్రిపూట్ల ప్లాన్ చేసామన్నమాట నేను మా మేనకోడలు. కోడల పిల్ల తిని చూసి చెప్పు. నాకు ఇష్టం.
చాలా బాగున్నాయి.
బాగున్నాయి కోడల పిల్ల?
బాగున్నాయి. ఎక్కువ కారం లేవు, అలా అంత తక్కువ కూడా లేవు. బాగుంది, టేస్ట్ కూడా క్రిస్పీగా ఉన్నాయి.
రేపొద్దునే మనం బుడ్డదానికి సర్ప్రైజ్ చేద్దాం.
టీలోకి బాగా పెట్టుకోవచ్చు.
అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
చెప్తాను. ఇదిగోండి, క్రిస్పీగా ఎలా అవుతుందో చూసారా, చాలా బాగుంది. డెఫినెట్లీ ఇంట్లో ట్రై చేయండి. బయట తెచ్చేదానికన్నా బయట ఎక్కడైనా కూడా రుచి గోల్డ్ మాత్రమే యూస్ చేస్తున్నారు. అది రెస్టారెంట్లో అయితే మనం చెప్పలేం లోపలికి వెళ్ళి, కానీ సమోసాస్ కానీ లేకపోతే ఏ స్టాల్ దగ్గరికి వెళ్ళినా ఈవెన్ ఫ్రైడ్ రైస్కి కూడా రుచి గోల్డ్ యూస్ చేస్తున్నారు. అదేంటి అని అంటే టేస్ట్ దాంట్లోనే బాగా వస్తుందంట. అదంతా అస్సలు మంచిది కాదు, ముందే వింటారు కదా. సో మీ చేతితోటి మీరు ఇంట్లో చేసి పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇవి క్రిస్పీగా ఉన్నాయో లేదని మీకు చేసి చూపిస్తాను చూడండి. చూసారా, ఇవి క్రిస్పీగా ఉన్నాయి కాబట్టి మీకు ఇలాగా వెంటనే ఇలా అయిపోయాయి. మరీ డీప్ ఫ్రై కూడా మనం ఏం చేయలేదు, జస్ట్ లైట్ గోల్డెన్ కలర్ తెచ్చుకునే వరకు సరిపోతుంది. లైట్గా స్నాక్గా ఏమన్నా కరకర అంటే తినాలనిపిస్తుంది కాబట్టి మీరు ఇది ఇంట్లో ట్రై చేయొచ్చు. నాకైతే చాలా నచ్చాయి.
మొన్న మా పాప ఇలాగే ఏడుస్తుంటే ఎప్పుడు బయట నుంచి ఏం కొనట్లేదమ్మా అని ఏడుస్తుందని కొనిపెట్టాను షాప్లో. తిన్న దగ్గర నుంచి 2 రోజులు వాంతులు మా పాపకి. అందుకని ఇప్పుడు ఇలా ఓపిక చేసుకుని పిల్ల కోసం ఇంట్లో మేము తినటానికి కూడా కావాలి. మా వారు కూడా మాలేసుకున్నారు, ఆయన ఎక్కడ ఏం తినకూడదు కాబట్టి ఇలా ప్లాన్ చేసుకున్నాం. ఇంత రాత్రి అయినా కూడా నేను మా కోడల పిల్ల. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you for watching.